Jeeva health టిప్కి స్వాగతం. ఈరోజు సాధారణంగా ఒక పని చేయాలప్ప మనం. అదేంటంటే పరగడుపున అరటి పండ్లు తింటే చాలా మంచిదంట. మనం అనుకుంటాం పరగడుపున అరటి పండ్లు తినకూడదని, చాలా చాలా మంచిదంట. ఎందుకంటే ఇందులో ఉన్న యాంటీసిడ్ లోపల కడుపులో ఉండే పుండ్లను నివారిస్తుందంట. వాళ్ళు మామూలుగా అంటా అంటారు పేషెంట్కి కానీ ఎవరికైనా కానీ అరటి పండ్లు తినడం మంచిదని. నిజమే. అంటే రకాలు రా చాలా ఉన్నాయి అరటి పండ్లు. దేశీ వాళ్ళ అరటి పండ్లు ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. చిన్న అరటి పండ్లు, ఇది చిన్న అరటి పండ్లు అవి విశాఖపట్నంలో పడతాయి అసలు. దీనినే సుగంధ అరటి పండ్లు కూడా అంటారు. ఇవి కూడా చాలా మంచి ఆరోగ్యం. మొత్తానికి ఈ అరటి పండు తింటే షుగర్ వస్తుందని ఒక అపోహ ఉంటుంది, అది చాలా తప్పు. నిజంగా అరటి పండు తింటే చాలా మంచిది శరీరానికి. శరీరానికి కావాల్సిన అన్ని పోషక విలువలు ఈ అరటి పండ్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక మూడు అరటి పండ్లు కాకుండా ఒక ఒక్క అరటి పండు అయినా తినండి రోజు, చాలా చాలా మంచిది. ఇందులో పొటాషియం, మెగ్నీషియం అంటే మంచి విటమిన్స్ లవణాలు ఈ అరటి పండ్లు ఉంటాయి. మనం ఆహారం తినగానే అరటి పండు తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా గుండె జబ్బులు నివారించే శక్తి కూడా ఈ అరటి పండ్లు ఉన్నాయండి. నిజమే, ఈ అరటి పండ్ల గుండెకు హాని కలిగించే మనలో ఉన్న కొలెస్ట్రాల్ను తగ్గించే శక్తి ఆ అరటి పండ్లలోనే ఉన్నాయని మనం గ్రహించాలి. డాక్టర్ చెబుతూ ఉంటారు. ముఖ్యంగా పేషెంట్లు, అనారోగ్యంతో ఉన్న పేషెంట్లు అరటి పండ్లు తీసుకోవడం వల్ల హండ్రెడ్ నైంటీ పర్సెంట్ రోగం నుంచి తప్పించుకోగలుగుతారు, తొందరగా కోలుకుంటారు అన్నమాట. విషయంలో మన ముఖ్యంగా మన రాయలసీమలో అన అనంతపురం జిల్లాలో ఎక్కడ చూసినా అరటి పండ్లు పండిస్తూ ఉన్నారు, అరటి తోటలు అన్నమాట. నిజంగా అరటి తోటలు కొన్ని కొన్ని టాబ్లెట్స్ మందులు తయారు చేయడంలో ఈ అరటి పండ్లను ఉపయోగిస్తారు. నిజంగా అరటి పండ్లు చాలా మేలు చేస్తున్నాయి ఇప్పుడు. కాకపోతే ఎందుకంటే ఈ అరటి పండ్లు తినం, ఎందుకంటే వీటిలో కొన్ని రసాయనాలు కలిపి వాటిని కృత్రిమంగా మాగబెట్టి అమ్ముతున్నారు. దీనివల్ల ఇదే మనకు ప్రాబ్లం ఏంటంటే ముద్ద ముఖ్యంగా ప్రకృతి సిద్ధంగా మాగిన అరటి పండు తింటే చాలా ఆరోగ్యం మంచిది. ఎవరికైనా కానీ ఈ అరటి పండు తింటే షుగర్ వస్తుంది అనే వాటి మూఢ విశ్వాసాలు మానేసి ప్రతిరోజు అరటి పండు తినండి, ఏదో ఒక కాయ తినండి, ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా సమ్మర్ సమ్మర్లో కూడా మనకు అందుబాటులో ఉన్న కర్బూజా, కలింగరకాయలు, బొప్పాయి ఇలాంటివి తినడం చాలా మంచిది అనమాట.
విన్నారు కదా, అరటిపండు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు. గుండె జబ్బులు నివారించవచ్చు. మనకు మోకాలకు సంబంధించి ఏదైనా ఈ ఎముకలకు సంబంధించిన పటిష్టతకు కూడా ఇవి చాలా దోహదపడతాయి ఈ అరటి పండ్లు. సో పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ అన్నీ ఈ అరటి పండ్లు ఉంటాయని మనము గ్రహించి ప్రతి ఒక్కరు కూడా అరటి పండు తీసుకోండి. ఆహారంలో రోజు ఒక అరటి పండు తీసుకోండి. ఓకే, నా ఈ jeeva health tips మీరంతా విన్నందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మరొక హెల్త్ టిప్స్ నుంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ jeeva health tips.